ఎన్టీఆర్ గారిని గుచ్చినట్టు గుచ్చారు, ఒక సందర్భం రెండు సందర్భాలు. ఆ తర్వాత సాయి కుమార్ గారు ఫాదర్, ఆయన సాయి కుమార్ గారి ఫాదర్ సో మూర్తి గారు, ఆయన జడ్జిగా యాక్షన్ చేసేవారు,
హ్యాట్స్ ఆఫ్ సాయి కుమార్ గారు, శర్మ గారు, పిజి శర్మ.
పిజే శర్మ గారు. పిజే శర్మ గారు ఇచ్చిన ట్రైనింగ్ కూడా వాళ్ళు రోజు చేస్తుంటారు, నాలుగు తిరగటానికి జక్క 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 జక్క.
సాయి కుమార్ గారు కూడా చాలా ప్రైవేట్ దాంట్లో కూడా ఆయన చెప్పే డైలాగులు, వారి యొక్క ఆయన వారిది కూడా 50th complete అవ్వడం, వారిది కూడా, వారికి కూడా బాలకృష్ణ గారు కంప్లీట్ చేశారు, సాయి కుమార్ గారు కంప్లీట్ అవబోతున్నట్టుంది రేపు బర్త్డేకి.
ఆ కృష్ణదేవరావు గారి సమయంలో ఒకవేళ ఈయన ఉంటే త్రువటి బాబా కూడా రాసేవారేమో, చెప్పేవారేమో, అంత బాగా అనిపిస్తుంది బాలకృష్ణ గారి తర్వాత.
రాసేవారు.
సో ఓకే, అది ఆ ఫ్యామిలీ లైనే అనుకోవచ్చు, కానీ బాలకృష్ణ గారి పద్య భాగంలో కూడా అసలు నో బడీ can stand అన్నట్టుగా ఉంటుంది.
డైవర్ట్ అవుతుంది టాపిక్, డైవర్ట్ అవుతుంది.
ఆ ముఖము అక్కడ అందం అక్కడ ఆగిపోవటం ఒకటి, తర్వాత శరీరంలో శక్తి కూడా, ఆ నడక, ఫాస్ట్నెస్, మూమెంట్స్, ఇప్పటికి మైక్ ఇట్లా ఇసిరేయటం, ఫోన్ ఇట్లా ఇసిరేయటం, యాంగ్రీ యంగ్ మ్యాన్.
అవన్నీ చేశారు NATS మీరు చెప్పినవన్నీ. Really 5 hours spended time అంటే it's a big celebrity, is MLA, he's a son of NTR, he's a brother of CM.
Oh okay.
అసలు ఎక్కడ ఆయన చూడ, ఆయన కామన్ పిల్లలు ఫుటేజ్ బొమ్మ తీసుకొస్తే వాళ్ళతో ఈ స్పెండెడ్ టైం లాట్. నాకేదో ఒక చిన్న పిల్లడే కనిపిస్తారు బాలకృష్ణ గారు. వారు ఒక అద్భుతం.
మనకి హైదరాబాద్లో అప్పుడు శిల్పారామం ఇవన్నీ అయిన తర్వాత ఈ వైస్రాయ్ హోటల్ సెలబ్రేట్ చేసినప్పుడు I presented on Indian heritage and culture చేసినాను. తర్వాత నాకు తిన్న వంటలు బాగా గుర్తు. ఒకవేళ నేను అక్కడికి వచ్చి ఏ ఏ వంటలు నేను బాగా ఎంజాయ్ చేస్తుండేవాడిని.
Everything is good. అసలు నేను కూడా ఆ భోజనం ఎక్స్పెక్ట్ చేయలే. అసలు మన రాజుల భోజనం లాగా ఉంది అది. అసలు డిఫరెంట్ డిఫరెంట్ అలా వంటలు అయితే కూర్చోబెట్టి పెట్టారు భోజనం అందరికీ. అద్భుతం అది.
ఒకవేళ నేను వచ్చి ఉంటే ఏం ఎంజాయ్ చేస్తుండేవాడిని?
ఇక్కడే చేసుకున్నాం.
ఒకవేళ నేను వచ్చి ఉంటే
ఎస్పెషల్లీ tampa లో రివర్ వాక్ చాలా బాగుంటుంది. ఈ famous for river walk. Next ఇక ఆ పిల్లలు సాంస్కృతిక కార్యక్రమాలు అద్భుతం. వాళ్ళు చేసిన విధానం కానీ వాళ్ళు కానీ ఒక అద్భుతం, అది చాలా బాగా. ఇక స్టార్ కాస్టింగ్ అయితే we can't make such a people in one platform in Hyderabad also. Only NATS can do that. They done wonderful.
America గడ్డ చేసుకున్న అదృష్టం.
అదృష్టం NATS, they made star value. ఇక వాళ్ళ హాస్పిటాలిటీ ఒక అద్భుతం. వాళ్ళు బ్రేక్ఫాస్ట్ కానించి పొద్దున్నే ఇడ్లీలు దొరికిపోయాము, దోశలు పెట్టేసేవాడు. మేము నిద్రలేసరికి టిఫిన్ రెడీ అయిపోయాయి. ఇక లంచ్ ఒక అద్భుతం. ఇక లంచ్ ఒక వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేసిన రోజు మనం వెజిటేరియన్, ఇదంతా నాన్ వెజ్.
ఒకవేళ నేను వచ్చుంటే నిద్రలేచి చూస్తే, అరే నేను తెలుగులో నుంచి వచ్చి మళ్ళీ నేను అమెరికా రాలేదా, తెలుగులోనే ఉన్నాను అనుకున్నాను.
నేను tampa లో సేపు నేను హైదరాబాద్లోనే ఫీల్ అయ్యాను.
నేను 2 kg weight put up అయ్యా వారం రోజుల్లో because of their food.
Great కదా.
2 కేజీలు వెయిట్ పుటప్ అయ్యా. పొద్దునే మార్నింగ్ వాక్ వెళ్ళేవాళ్ళం మేమంతా.
సరే బాలకృష్ణ గారు హ్యాపీ. మీరు రావటం రావటమే ఇండియా ఇమీడియట్ నెక్స్ట్ డే
ఇది కట్ చేసేసి మళ్ళీ ఇంకోటి చేద్దాం. ఇది.
వచ్చేసారు, చాలా బాగుంది, గ్రేట్. సో తెలుగు అంటే అది అభిమానం. బాలకృష్ణ గారి హాస్పిటాలిటీస్ అనేది తెలుగుదనం. చంద్రబాబు నాయుడు గారి వ్యక్తి అలాంటి వ్యక్తి అన్నారు, మళ్ళీ జన్మంటూ పుట్టే తెలుగువాడిగానే పుట్టాలి. శ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగుకి ఐకాన్. సో అమెరికాకి వెళ్ళినా కూడా మనకి తెలుగుతనం ఇంకా బాగా చక్కగా ఉంది అంటే అక్కడ స్థిరపడ్డ తెలుగు వారందరికీ కూడా సెక్యులర్ Shah ఛానల్ తరఫున అభివందనలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను, హర్షం వ్యక్తం చేస్తున్నాను. అట్లాగే మళ్ళా ఇంకొక ఓపెన్ హార్ట్ విత్ సెక్యులర్ షాలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.